కళాశాల. ఓకే, ఇక్కడే సిద్ధేంద్ర యోగి కూచిపూడిని స్టార్ట్ చేశాడు. తర్వాత కూచిపూడి భాగవతారు ఇక్కడ నుంచే. ఒక నిమిషం, ఏంటి అరుస్తుంది ఇది? గుడ్లగూబ ఏమో. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంది, ఎన్నో ఏళ్ళగా ఉన్నట్టుంది. ఇది తెలుగు తల్లి, ఈమె తెలుగు తల్లి విగ్రహం. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, జాస్తి చలమేశ్వర్, ఆంధ్రప్రదేశ్ న్యాసం. అబ్బో, ఎప్పటిదో ఇది. సో తెలుగు తల్లి. ఇదే కూచిపూడి కళాక్షేత్రం. ఇదే కూచిపూడి. చూడడానికి చాలా బాగుంది. కూచిపూడి డ్యాన్స్ కాలేజ్ ఇదే. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ డ్యాన్స్ నేర్చుకుంటారు. మన వాళ్ళు నేర్చుకోరు, లోకల్లో ఉన్నవాళ్ళు. చాలా బాగుంది. గార్డెన్ అది బాగా మెయింటైన్ చేస్తున్నారు కూచిపూడి. ఫైన్. జనాలు ఏమంటలేదు. ఇదో చిన్న గ్రామం కదా, ఏమనలా. ఏ హైదరాబాద్ లాంటి సిటీనో, విజయవాడ లాంటి సిటీనో అయితే మనకి ఏం నాన్న ఇలా చేస్తున్నావు లైవ్లో అంటారు. కానీ ఇక్కడ చాలా మంచి మంచి చెట్లు, పూలు ఉన్నాయి. జనరల్గా ఇవి మనకి దొరకవు, తీనీరు. నాకు తెలిసి ఇది ఏదో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ అయి ఉంటుంది. పురాతన కాలం నాటి ఆవు కూడా ఇక్కడ ఉంది. అదిగో ఆవులను పెంచుతున్నారు. పనస చెట్లు కూడా ఉన్నాయి. అంతా కూచిపూడి. కూచిపూడి కళాక్షేత్రంలో మనకి పెంచుతున్నారు. బాగుంది. కూచిపూడి కాలేజ్ ఇది.